హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ మీకు ఫేషియల్ అక్కడ చూపిస్తున్నాను, మిక్స్డ్ ఫ్రూట్ ఫేషియల్. అయితే ఇప్పుడు వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని కాటన్ వేసి చూపిస్తున్నానండి. ఇది white heads remover, Nature's company mixed fruit facial అండి. ఇది చాలా నీట్గా చాలా క్లియర్గా వస్తుందండి. ఇందులో ఏంటి ఉన్నాయనేసి మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, చూసారా. ఏంటంటే ఇది tan pack, de tan pack అనమాట. ఫస్ట్ మనం డీ ట్యాన్ ప్యాక్ వేసి కదా చేస్తాము. ఈ సమ్మర్లో ఏంటి అంటే బాగా డీ ట్యాన్ వచ్చేస్తుందండి. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా. అయితే డీ ట్యాన్ ప్యాక్ వేసుకుంటే ఆల్మోస్ట్ తగ్గుతుంది. అయితే చూడండి, ఏంటంటే మనం చేసే మసాజ్ చాలా ఇంపార్టెంట్ అండి. నీట్గా స్కిన్కి జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం ఎక్కడా రబ్ చేయకుండా నీట్గా చేసుకుంటే డెడ్ సెల్స్ అంతా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మీకు నేను ఏం చూపిస్తున్నానంటే ఐస్ వాటర్లో కాటన్ ముంచి ఫేస్ అంతా నీట్గా ముందైతే క్లీన్ చేసుకున్న తర్వాత ట్యాన్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మసాజ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఏంటంటే ఫేషియల్ అనేది మనకి ముఖ్యం ఎందుకు అని నేను అంటే చెప్తాను. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుందండి మసాజ్ చేయడం వల్ల. చక్కగా ఫేస్ అనేది ఒక షేప్లా వస్తుంది. మనకి ఏంటంటే ఫ్యాట్ ఎక్కువైపోయి డబల్ చిన్న, తర్వాత చిక్స్ దగ్గర కూడా ఒక షేప్లెస్గా ఉంటుంది. ఫేస్ అనేది ఒక షేప్గా ఉండదు. ఈ మసాజ్ చేయడం వల్ల ఒక షేప్ వస్తుంది అనమాట. ఫేస్ అంతా కూడా ఫ్యాట్ ఎక్కడైతే పేరుకుపోయిందో అదంతా ఒక షేప్గా తయారవడానికైతే ఫేషియల్ మసాజ్ ఉపయోగపడుతుంది. నోస్ కూడా మంచి షేప్ వస్తుంది. ఐబ్రో ఒక్కొక్కరికి కొంతమందికి కొంచెం హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, హెయిర్ అయితే కాదు ఆ షేప్ అనేది. దాన్ని కూడా మనం మసాజ్ రూపంలో అయితే క్లియర్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మసాజ్ ఈ ఐ దగ్గర డార్క్నెస్ అంతా చాలా వరకు నైట్ నిద్ర ఎక్కువగా లేకపోయినా, ఎక్కువగా చదివినా, సిస్టమ్ ముందు కూర్చున్నా, లేదంటే వంశపారంపర్యంగా కొంతమందికి బ్లాక్నెస్ అనేది ఉంటుందండి కంటి చుట్టూ, అండర్ డైరెక్ట్ సర్కిల్, అలాంటి వాళ్ళకి కూడా ఈ మసాజ్ చాలా ఉపయోగపడుతుంది. మనం చేసే విధానం కరెక్ట్గా ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. అయితే ఫస్ట్ ఎప్పుడు కూడా డీటాన్ అప్లై చేసుకున్న తర్వాత దాన్ని మసాజ్ అయితే చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర కూడా ఇప్పుడు డబల్ చిన్ ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఏజింగ్ ఎక్కువ కనిపిస్తుందండి. ఆ డబల్ చిన్ ఉన్న దగ్గర మసాజ్ కొంచెం జాగ్రత్తగా చేస్తే మాత్రం ఆ ఏజ్ అనేది కొంచెం తగ్గినట్టు ఉంటుంది. ఫేషియల్లో చాలా ఉపయోగాలు ఉంటాయండి. బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. నెక్స్ట్ డబల్ చిన్ తగ్గుతుంది, అండర్ ఐ డార్క్ సర్కిల్ తగ్గుతుంది, నోస్ దగ్గర ఒక షేప్ ఉంటుంది, చిన్ దగ్గర కూడా మంచి షేప్ అనేది వస్తుంది. ఏజ్ కూడా కనిపించకుండా చేయడానికే మంచిదండి ఫేషియల్. బట్ ఏంటంటే మనం చేసుకునే విధానం కరెక్ట్ అయ్యి ఉండాలి, ఎలా పడితే అలా చేసేదైతే కాదండి ఫేషియల్ అనేది. అయితే మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే ట్యాన్ క్లీన్ చేసేసుకున్నాను, దాని మీద లైట్ మసాజ్ ఇచ్చిన తర్వాత స్టెప్ 1 క్రీమ్ అయితే అప్లై చేస్తాను. అది క్లీనింగ్. ఇప్పుడు ట్యాన్ అయిపోయిన తర్వాత ఎక్కడైనా ఫోర్స్లో ఉంటే ఓపెన్ ఫోర్సెస్ అన్నీ ఉంటాయి కదా, క్రీమ్ ఏమన్నా వెళ్ళిపోయి ఎక్కడైనా ఉంటే ఈ క్లెన్జర్ ద్వారా మనం క్లీన్ చేసుకోవాలి. అయితే నేను మీకేంటంటే మసాజ్ అనేది కాకుండా మసాజ్ అందరికీ పర్టికులర్గా కావాలి అంటే ఒక వీడియో అయితే నేను చేస్తాను. ఇప్పుడు మీకు క్లీన్ చేయడం ఆ మసాజ్ అనేది మీకు చూపించడానికైతే వీడియోలో నెక్స్ట్ వీడియో అయితే చూడండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తున్నానండి, కొంచెం కొంచెంగా ఫాస్ట్ అవుతుంది. అలానే ఐ దగ్గరకు వచ్చాక మీకు మసాజ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. క్లీన్గా చేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లో వస్తుందండి, నేచురల్గా ఉండే గ్లో వస్తుందండి ఫేషియల్ మసాజ్ వల్ల. అయితే క్రీమ్స్ ఇంపార్టెంట్ కాదండి, అక్కడ మసాజ్ ఇంపార్టెంట్. బట్ మసాజ్ బాగా చేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది. హోమ్ మేడ్ ఫేషియల్స్ ఉన్నాయి, లేదంటే బోల్డ్ బోల్డ్ వెరైటీస్ అయితే ఫేషియల్ కిట్స్ ఉన్నాయండి. ఈ నేచర్స్ ఏంటంటే కొంచెం బ్రాండెడ్ కదా అని మీకు చూపిస్తున్నాను. ఇది చూసారా, ఈ విధంగా అయితే మసాజ్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నా వీడియోలు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నోస్ దగ్గర మసాజ్ చేస్తూ చిక్స్ నుంచి మళ్ళీ ఐస్కి ఫోర్ హెడ్ అంతా వెళ్ళిన తర్వాత నేను మసాజ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్నానండి. నెక్స్ట్ స్టెప్ 2 వేసి ప్యాక్ అయితే వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా కొంచెం ఆరింది, ఫేస్కి అప్లై చేసి ఆరిన తర్వాత వాటర్ డిప్ చేస్తూ ఇలా అయితే మసాజ్ చేస్తున్నానండి. చిక్స్ కొంతమందికి జారినట్టు ఉంటాయి కదా, వాళ్ళకి ఇలా పైకి అయితే మసాజ్ చేయాలి. ట్యాపింగ్, నక్లింగ్, నీడింగ్ అలాంటివన్నీ కొంచెం బోన్స్ ఉన్న ప్రెషర్ పాయింట్స్ పెట్టాలండి. ఈ చిక్స్ దగ్గర అది ఏంటంటే అప్లిఫ్టింగ్ అది చేయాలి. అండర్ ఐ డార్క్ సర్కిల్ దగ్గర 3 ఫింగర్స్తో మసాజ్ చేయాలి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే ఎంత గ్లో వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. అయితే మీకు పర్టికులర్గా మసాజ్ కావాలి, స్ట్రోక్స్ కావాలి, ఫింగర్ టిప్స్తో మసాజ్ ఎలా చేయాలి అన్నదైతే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. చూసారా, ఈ అమ్మాయి ఫేస్ ఎలా వస్తుంది చూసారా. నేను మసాజ్ ఎలా తీసి షేప్ ఎలా ఇస్తున్నాను ఫేస్కి.
ఇటువంటి వీడియోస్ ఏంటంటే చాలామంది లెంత్ కావాలని అడుగుతున్నారు, కొంచెం పెట్టద్దు ఎక్కువ కావాలి అంటున్నారు కనుక నేను ఇది కొంచెం లెంతీ వీడియో అయితే నేను తీసానండి. ఈ తినైతే బాగా ట్యాన్ అయితే పట్టేసిందండి. ఈ ట్యాన్ పట్టేయడం వల్ల కొంచెం డీట్యాను క్లెన్జింగ్ అన్నీ అప్లై చేయాల్సి వచ్చింది. బట్ ఎవ్రీ మంత్ ఫేషియల్ చేసుకుంటే ఆ లుక్, ఆ గ్లోనెస్ వేరే, అది చేసుకున్న వారికి తెలుస్తుంది. బట్ ఒకసారి మీరు కూడా ఇంట్లో ఎలా చేసుకోవాలి, క్రీమ్స్ ఏం యూస్ చేసుకోవాలి, నేచురల్గా ఇంట్లో వాడే వాటితో కూడా ఫేషియల్ ఎలా చేయాలి, ఫ్రూట్ పల్ప్స్ అవన్నిటితో కూడా మీకు నేను మసాజ్ అయితే చేసి చూపిస్తానండి. మీకు ఏం కావాలి అనేది మీరు ఒకసారి చెప్తే నేను చేసి చూపిస్తాను. ఒక సిస్టర్ లైవ్లో చూపించమంటున్నారు, బట్ నాకు కొంచెం అయితే టైం సరిపోవటం లేదండి, లైవ్లో చేసి చూపిస్తాను. ఇంట్లో ఉండి వాటితో కూడా మనం మసాజ్ చేసుకునే విధానం బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ అయిపోయిందండి, ఇది థర్డ్ స్టెప్ అనమాట. చూసారా, ఇది మళ్ళీ అప్లై చేసి మసాజ్ అయితే ఇవ్వాలండి. దీనికి ఖచ్చితంగా మసాజ్ ఇవ్వాలి థర్డ్ స్టెప్కి. ఈ మసాజ్ ఎందుకంటే నేను ఫార్వర్డ్ చేసి కొంచెం స్పీడప్ చేశాను, లెంత్ అయిపోతుందని వీడియో. సో మీ అందరికీ వీడియో కావాలి అంటే ఇస్తానని చెప్తున్నాను కదా, ఇది ఫాస్ట్ ఫాస్ట్ అయితే నేను చేస్తున్నాను, టైం ఎక్కువ అయిపోతుంది, చాలా ఎక్కువైపోయింది వీడియో. మసాజ్ కంప్లీట్గా ఈ డీటాను ఇవన్నీ అప్లై చేయడం వల్ల కాస్త టైం ఎక్కువ పట్టింది, అందుచేత మీకు ఈ వీడియో నేను స్పీడప్ చేసుకున్నాను. చిక్స్ మీద ఇచ్చే మసాజ్ కానీ, నోస్ మీద ఇచ్చే మసాజ్ కానీ, అప్పర్ లిప్ దగ్గర ఉన్న డార్క్ సర్క్యులేషన్ కూడా మనం తగ్గించడానికి, పిగ్మెంటేషన్ తగ్గించడానికి క్రీమ్స్ ఏం వాడాలి, ఇంట్లో టిప్స్ ఏం వాడాలి. చాలామందికి మంగు మచ్చలు అచ్చులో వచ్చేస్తాయండి. ఈ ఫెయిరీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అయితే మంగు మచ్చలు అన్నీ వస్తూ ఉంటాయి. వాళ్ళకు కూడా ఏంటి అంటే అది ఒక ట్రీట్మెంట్ ప్రాసెస్ లాగా వీక్లీ వన్స్ కూడా నేను చేసి చూపిస్తాను. ఆటోమేటిక్గా అవి మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ చిక్స్ కొంతమందికి జారినట్టు ఉన్న వాళ్ళకి ఈ విధంగా అయితే మసాజ్ చేయాలి. ఫస్ట్ వన్ ఫింగర్తోనే అప్లిఫ్టింగ్ చేయాలండి, తర్వాత 3 ఫింగర్స్ పెట్టి అప్లిఫ్టింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చిక్స్ జారకుండా ఉండి ఒక షేప్ మీద ఉంటాయండి. ఇలా షేప్ ఇచ్చుకుంటూ ఉండాలండి ఫేస్కి, ఎందుకంటే చాలామందికి చిన్న చిన్న ఫేస్లో ఇదిగా ఉంటుంది. దాన్ని మనం మసాజ్ ద్వారా ఈ ఫ్యాట్ కంటెంట్స్ అవన్నీ కూడా క్లియర్ అవుతాయి.
ఓకే, మీకు చూడండి పర్టికులర్గా ఐ మసాజ్ మాత్రం నేను చాలా స్లోగా చేసి చూపిస్తున్నాను. అది చాలా సెన్సిటివ్ ప్లేస్ కదా, ఫేస్ అనేది చాలా సెన్సిటివ్ అండి. మనం ఆ స్కిన్ని జాగ్రత్తగా మసాజ్ చేస్తే పింపుల్స్ అలాంటివి ఏమీ రావు. కొంతమంది ఫేషియల్ చేసిన వెంటనే పింపుల్స్ వస్తాయి, బట్ అది మనం చేసే విధానం బట్టి ఉంటుంది. నేనైతే చాలా జాగ్రత్తగా ఫేస్ మీద కేర్ తీసుకుంటాను. ఇప్పుడు మీకు ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అవడం వల్ల కొంచెం ఫాస్ట్గా ప్రెజర్ పెడుతున్నానేమో అనిపిస్తుంది మీకు. పర్టికులర్గా మసాజ్ అనేది చూపిస్తే మీకు ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. ఒక సిస్టర్ అడిగారు కదా లైవ్లో చూపించమని, అప్పుడు ఖచ్చితంగా మీకు అయితే ఆ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు మసాజ్ చేస్తే ఎంత కష్టం, అవతల వాళ్ళు ఎంత కష్టపడతారనేది మీకు అర్థమవుతుంది. చూసారా, ఐకి రిలాక్సేషన్ ఇవ్వాలండి. బాగా మనం ప్రెజర్ పెడతాం కదా ఫేషియల్ చేసేటప్పుడు, ఆ కంటి మీద ఫింగర్స్ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అప్పుడు మనం ఫింగర్స్ పెట్టి దాన్ని రిలాక్సేషన్ అయితే ఇవ్వాలి. అది క్లీన్ అయిపోయిన తర్వాత ఫోర్త్ స్టెప్ ప్యాక్ వేస్తున్నానండి. ఇది కూడా ట్యాన్ ప్యాక్, డీ ట్యాన్ మనకి మసాజ్కి ఫస్ట్ అప్లై చేసాం కదా, ఇది కూడా skin tightening with de tan అనమాట. ఇది అప్లై చేయాలి. అప్లై చేసేసి ఫేస్ అంతా స్కిన్ అది పైకి అప్లై చేయాలి. ఫేస్ ప్యాక్ అప్లై చేయడం చాలామందికి తెలియదండి. నేనైతే మీకు ఆ ప్యాక్ విధానం కూడా మీకు వివరంగా వీడియో చేస్తానండి. హోమ్ మేడ్ ప్యాక్స్ మనం ఇంట్లో తయారు చేసుకున్నవి ఫేస్ ప్యాక్స్ అవన్నీ మీకు చూపిస్తాను. చూసారా, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత చూసారా ఈ లైన్లో ఈ విధంగా అప్లై చేయాలండి ఫేస్ ప్యాక్ అనేది. తనకి చూసారా కంటికి ఐప్యాడ్స్ కూడా పెట్టాను. ఇలా పైకి మాత్రమే వెళ్ళాలండి ప్యాక్ అనేది. కిందకు వస్తే టైట్ అవుతుంది కదా, అది జారుతుంది. మనం ఎంతసేపు మసాజ్ చేసిన దానికన్నా వేసే ప్యాక్ని బట్టే ఫేషియల్ ఆధారపడి ఉంటుంది. చూసారా, ఇగో నేను పైకి వేసాను కదా, మీ అందరికీ బాగా తెలుస్తుందా? అయితే ఇది మసాజ్ వల్ల కన్నా ప్యాక్ వల్ల ఎందుకు ఇంపార్టెంట్ అంటే స్కిన్ టైట్ అవుతుంది, తర్వాత గ్లోయింగ్నెస్ వస్తుంది, డెడ్ సెల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఏంటంటే నోస్ మీద ఉన్న ఓపెన్ పోర్స్ అన్నీ ఓపెన్ అయ్యి వాళ్ళకి వైట్ హెడ్స్ రిమూవ్ చేయడానికి కూడా బాగా అవకాశం ఉంటుంది. కొంతమందికి అప్పర్ లిప్ పైన, నోస్ పైన, ఫోర్ హెడ్ పైన, చిక్స్ దగ్గర కూడా ఉంటాయి. అది బాగా డీప్ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి. అయితే చూసారా, ఈ విధంగా ఆరిపోయిందండి. ఆరిన తర్వాత ఐప్యాడ్స్ రిమూవ్ చేసి దీని మీద లైట్ ప్రెజర్ ఇస్తూ మసాజ్ అయితే చేశానండి. ఎక్కువ ఏం కాదు, ప్యాక్ మీద లైట్గానే తీయాలి. తీసి రిమూవ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇంకా మరిన్ని హెయిర్ ట్రీట్మెంట్స్ కానీ తర్వాత ఏ ట్రీట్మెంట్స్ కావాలనుకున్నా కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇక ఫేస్ ఎంత బ్రైట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఆ ప్యాక్ అయిపోయిన తర్వాత నేను వైట్ హెడ్స్ అవి రిమూవ్ చేస్తున్నానండి. దీనికి బాగా ఎక్కువగానే ఉన్నాయి. ఆ వైట్ హెడ్స్ రిమూవ్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మాస్క్ వేస్తాను. అయితే ఫోర్ హెడ్ మీద, అప్పర్ లిప్ మీద కూడా ఉన్నాయండి వైట్ హెడ్స్. పర్టికులర్గా వైట్ హెడ్స్ రిమూవ్ మీద ఒక ప్యాక్ అయితే నేను వీడియో చేశానండి, ఎలా రిమూవ్ చేయాలి అనేది ఫస్ట్లో ఉంటుంది. అది ఒకసారి మీరు చూడండి, స్టార్టింగ్లో నేను పెట్టిన వీడియోస్ అవి. మీకు కావాలి అని అనుకుంటే బిఫోర్ వైట్ హెడ్స్ రిమూవ్ చేయడం ప్యాక్ అవన్నీ మీకు చూపిస్తాను. అయితే మీరు అడిగిన దాన్ని బట్టి ఏం కావాలి అన్నది మీరు కామెంట్ సెక్షన్లో పంపిస్తే నేనైతే మీకు ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. చూసారా ఎలా వచ్చిందో, నీట్గా ఉంది కదా. ఇంకా డార్క్ సర్కిల్ ఆ కళ్ళ చుట్టూ ఉన్న నలుపుకి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలండి. వీక్లీ వన్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. డాండ్రఫ్, పింపుల్ ట్రీట్మెంట్, పిగ్మెంటేషన్, అలాగే under eye dark circulation treatment కూడా ఉంటుందండి వీక్లీ వన్స్. అది ఆ బ్లాక్నెస్ ఉన్న స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ అన్నీ ఉంటుంది. అయితే అది మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను చేసి చూపిస్తాను. చూసారా, ఈ బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే డస్ట్ పట్టేసిన, ఆయిలీ ఫుడ్ ఎక్కువగా తిన్నా, ఈ తర్వాత బయట జంక్ ఫుడ్స్ అవి ఎక్కువ తిన్నా కూడా ఈ వైట్ హెడ్స్ అనేది వస్తాయండి. క్లీనింగ్ ఎక్కువ చేసుకోకపోయినా కూడా వస్తాయి. ఇప్పుడు కూడా ఫస్ట్ మనం ఐస్ వాటర్తో ఫేస్ అనేది క్లీన్ చేసుకుంటే, ఇలాంటి సమ్మర్ టైంలో ఐస్ వాటర్తో క్లీన్ చేసుకుంటే పింపుల్స్ అవి రావు. తర్వాత ఈ సర్కిల్స్ అవన్నీ, బ్లాక్ సర్కిల్స్ అవన్నీ కూడా రిమూవ్ అవుతాయి. చూసారా, మీ అందరికీ నచ్చిందా ఈ వీడియో? ఈ విధంగా అయితే ఈ అమ్మాయికి ఫేషియల్ అయితే నేను ఇవాళ చేశానండి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫిఫ్త్ స్టెప్, ఇది పాలిషింగ్ క్రీమ్ అండి. మొత్తం ప్యాక్ అంతా అయిపోయిన తర్వాత skin polishing, skin shining pack ఇది అప్లై చేసి స్కిన్లోకి ఇంకించేయాలి. చక్కగా స్కిన్లోకి ఇంకించి ఒక గంట తర్వాత ఐస్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి ఫేస్. మీకే తేడా తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే నేను కొంచెం క్యారెట్ సెరమ్ ఉంటుంది, అదైతే అప్లై చేసి మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసి పాలిషింగ్ క్రీమ్ అమ్మాయి ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను.
చూసారా, ఈ విధంగా అప్లై చేయాలండి. బట్ ఇది స్కిన్లోకి అయితే ఇంకించేయాలి, దీంట్లో వాటర్ డిప్ చేయకుండా అప్లై చేసేయాలి. మొత్తం ఇంకించిన తర్వాత 1 అవర్ తర్వాత ఐస్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చక్కగా స్కిన్ అనేది ఎంత బ్రైట్గా ఉందో, ఎంత నీట్గా ఉందో తర్వాత తెలుస్తుంది. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో బాగుంది అని తెలుస్తుంది, నాకు తెలుస్తుంది, చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. మీరు లైక్ చేయకపోతే చూసి పక్కన పెట్టేస్తే ఎవరికి తెలియదు కదా. మీరు చూడండి, లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే పెట్టండి. బాగుంది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తే మాకైతే వాచ్ టైం అయితే పెరుగుతుంది కదా. మీరు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మాత్రం, కంటెంట్ బాగుంది అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారికి అయితే చాలామంది ఛానల్ అయితే వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కంటెంట్ నచ్చింది అనిపిస్తే తప్పకుండా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతానండి. బ్యూటీ ట్రీట్మెంట్స్ అన్నీ నాకు తెలిసినవన్నీ మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇటువంటి వీడియోస్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వచ్చిందండి తిన ఫేస్ అయితే. మీ అందరికీ బాగుంది అనిపిస్తుందా? మనం ఏంటంటే ఈ మసాజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి రిలాక్సేషన్ మసాజ్ అనేది లాస్ట్లో ఇవ్వాలండి. అలా ఆ ప్రెజర్ నొక్కుతూ మనం ఐ పక్కన ఉన్న బోన్ దగ్గర ఆ నర్వస్ ఉంటాయి కదా, దాన్ని లైట్గా ప్రెజర్ చేస్తూ మనం రిలాక్సేషన్ అనేది ఇవ్వాలండి. అయితే ఇంకొంచెం ఒక్క అరగంట అయితే చక్కగా తనకి గ్లోనెస్ అనేది తెలుస్తుంది. 24 అవర్స్ అయితే సోప్ యూజ్ చేయకూడదు. ఫేషియల్ చేసుకున్న వారందరికీ తెలుసు కదా. ఈ మసాజ్ చేసిన, ఫేషియల్ చేసిన 24 అవర్స్ వరకు సోప్ అయితే యూజ్ చేయకూడదు. ఆ నెక్స్ట్ డే ఎంత గ్లోయింగ్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత నీట్గా ఉంటుందో అందరికీ, ఫేషియల్ చేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. మూతి చుట్టూ ఉన్న నలుపు కూడా చాలా వరకు పోయిందండి. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.